నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చి రెండు వేల పదిహేను మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి. రెండు వేల పదిహేను మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, కమాన్ పట్టీల్, పవర్ స్టీరింగ్ బండి. ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఎక్సలెంట్ బండి, హైటెక్ బాడీ, టైర్లు కూడా సూపర్ టైర్లు ఉన్నాయి. బండి మాత్రం కిరాకు ఉంది. ఈ బండి రేపు నేను ఫుల్ ఫుల్ వీడియో పెట్టేస్తా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రేపు రావచ్చు. సూపర్ బండి ఉంది, కమాన్ పట్టీల బండి, హైటెక్ బాడీ తోటి ఎక్సలెంట్ బండి, ఒరిజినల్ పెయింట్ తోటి. ఈ బండి ఒకసారి మీకు పిక్కు చూపించే ప్రయత్నం చేస్తా. సూపర్ ఉంది బండి అన్న, ఎగ్దమ్ ఉంటుంది. లైట్ ఏడు లైట్ కాడ పిక్కు చూపిస్తా. సూపర్ బండి ఉంది. ఇగో రెండు వేల పదిహేను మోడల్, ఎక్సలెంట్ బండి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రేపు రెడీ ఉంటుంది బండి. ఒరిజినల్ పెయింట్, వాషింగ్ చేపించి పెడతా. రేపు దీన్ని ఫుల్ వీడియో పెడతా, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటుంది. అది ఇగో టైర్లు కూడా సూపర్ ఉన్నాయి. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు బండికి. కిరాకు ఉంటుంది బండి. ఇగో సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.